ఒక ముగ్గురికి సరిపడా బిర్యానీ అంటే మాత్రం అది ఖచ్చితంగా హాఫ్ కేజీ బిర్యానీ అండి. చాలా సింపుల్గా చెప్తాను, వీడియో కూడా చాలా త్వరగా అయిపోయేలా ఉంటుంది. చాలా వీడియోలు అన్ని మేకింగ్ చూపించాను, బట్ ఈ వీడియోలు చూపించలేదు. ఎందుకంటే ఇవనేది యాజ్ టీజ్గా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ వీడియో అనేది నేను ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ ఒక హాఫ్ కేజీ అంటే 4 లెగ్ పీసులు వచ్చాయి. మామూలుగా పీసెస్ కట్ చేయించలేదు ఈరోజు, నాలుగే నాలుగు లెగ్ పీసులు తీసుకున్నాను. దాంట్లో వచ్చేసి కొత్తిమీర పుదీనా అనేది 5-5 రూపాయలే తీసుకున్నానండి. 5-5 రూపాయలే అంటే నీట్గా అవి కట్ చేసి వాటర్లో మాత్రం ఖచ్చితంగా కడగాలండి. ఎందుకో చెప్పనా, ఎందుకంటే రాయి ఉంటుంది కనుక. ఇది ఒక్కటి గమనించుకోండి. అలాగే ఇందులో కస్తూరి మేతి అనేది కూడా ఒకటి ఉంటుందండి. ఆ కస్తూరి మేతి మీ దగ్గర పౌడర్ ఉంటే పర్వాలేదు, పౌడర్ ఉంటే మాత్రం అది మసాలాలో వేయచ్చు. లేదు పౌడర్ లేదనుకుంటే ఇదేనండి కస్తూరి మేతి. ఒక లేదు పౌడర్ లేదనుకుంటే మాత్రం ఇలా ఇది కూడా వాటర్లో నీట్గా కడగాలండి. ఎందుకంటే దీంట్లో కూడా సన్నటి కనరా రాయి ఉంటుంది, ఇది ఒకటి గమనించుకోండి. Next brown onion. Brown onion గురించి మీకు తెలిసిందేగా, నేను ప్రతి వీడియోలో బ్రౌన్ ఆనియన్ గురించి క్లియర్గా చెప్తాను. బ్రౌన్ ఆనియన్ కూడా ఇది చేస్తూ ఉండండి. అంటే బ్రౌన్ ఆనియన్ ఎన్ని ఉల్లిగడ్డలు పడతాయంటే ఒక 3 ఉల్లిగడ్డలు పడతాయండి. దీనికి ఎర్ర ఉల్లిగడ్డ పడుతుంది, ఒక 3 ఉల్లిగడ్డలు. ఈ బ్రౌన్ ఆనియన్ అవుతున్నాయి కదండి, ఈలోపు మనం వాటర్ సెక్షన్ చూసుకుందాం. వాటర్ వచ్చేసి 1 లీటర్ వాటర్ పోసుకోండి. 1 లీటర్ కానీ లీటర్ బావు వాటర్ పోసుకోండి. పోసుకొని దాంట్లో మసాలాలు 2 బిర్యానాకు, 3 లవంగాలు, యాలకులు అండి, యాలకులు 3 యాలకులు, 2 చెక్క, 1 స్టార్ పువ్వు, ఒక 4 నుంచి 5 లవంగాలు అండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ అవుతున్నాయి కదండి, అయిపోతున్నాయి, దాదాపు ఆల్మోస్ట్ రెడ్ కలర్ అయిపోయాయి. వెంటనే ఇవి తీసేయడం జరిగిందండి. ఇవి తీసేసి ఒక మూత మీద అలా అలా వేసానండి, వేసి పక్క పెట్టండి. మళ్ళీ వాటర్లో కొంచెం 2 టేబుల్ స్పూను సాల్ట్ అండి, దొడ్డు సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలండి. ఒకటి కానీ రెండు కానీ రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది ఆయిల్. ఈ ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే రైస్ నీట్గా పొల్లులు పొల్లు వస్తుంది కాబట్టి. నెక్స్ట్ దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి వేసి ఇప్పుడు మసాలా ఎలా కలపాలో చూపిస్తానండి. ఇప్పుడు 4 లెగ్ పీసులు వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. సాల్ట్ అండి, సన్న సాల్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వేసానండి. 2 టేబుల్ స్పూన్ కారం అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ టొమాటో సాస్ అండి. టొమాటో సాస్ వచ్చి ఇలాంటి కప్పు ఒకటి వేసుకోండి టొమాటో సాస్. నెక్స్ట్ పెరుగు అండి. పెరుగు వచ్చేసి ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అదైతే సరిపోతుందండి. నెక్స్ట్ కస్తూరి మేతి ఇలా వాటర్లో వేసుకున్నాం కదండి, ఇప్పుడు అందులో వేసుకోవాలి. పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోవచ్చు అని కూడా చెప్పాను కదండి. ఇవి కొత్తిమీర పుదీనా కూడా నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని నిమ్మకాయ వాటర్ అండి, 2 నిమ్మకాయ వాటరు. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, గరం మసాలా ఉంటే గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అండి. నెక్స్ట్ ఆయిల్ అండి. ఆయిల్ వచ్చేసి 2 కప్పులు పోసుకోండి. అంటే మినిమం ఒక 100 ml అలా పోసుకోండి. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్ చేసాం కదండి, ఈ బ్రౌన్ ఆనియన్ వేసుకోండి. ఇంతేనండి, మసాలా మొత్తం అయిపోయింది. ఇంకొకటి టెస్టింగ్ సాల్ట్ అనేది ఉంటుందండి. టెస్టింగ్ సాల్ట్ అనేది మీ చాయిస్ అండి. మీరు వేసుకుంటారా, టేస్ట్ కోసం అయితే వేసుకోవచ్చు, ఆరోగ్యం కోసం అయితే వద్దండి. లేదు మామూలుగా మాకు టేస్ట్ కావాలి, ఒక స్పూన్ వేసుకుంటామంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇదేనండి టేస్టింగ్ సాల్ట్. మీరు స్కిప్ చేయొచ్చు, వేయొచ్చండి. టేస్ట్ కోసం వేసుకోవచ్చు, వద్దు ఆరోగ్యపరంగా అంటే వద్దండి. నెక్స్ట్ వాటర్ వేడి అయ్యి కదండి మన గంజి వాటరు, అవి ఇందులో పోసుకోవాలి. అదేనండి వెసరు పెట్టాం కదా బిర్యానీకి, వాటర్ పెట్టాం కదా, అది 2 టేబుల్ స్పూన్ రెండు అదేనండి 2 గిన్నెలు 2 కప్పులు పోసుకోండి. ఈ వాటర్ పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే బిర్యానీ అనేది అడుగు పట్టదు. ఇది ముఖ్యంగా ఇది గమనించుకోండి. బిర్యానీ అడుగు పట్టొద్దు అంటే మాత్రం ఈ వాటర్ పోసుకోండి. చూడండి ఇప్పుడు వాటర్ కూడా వచ్చేసింది, వేడి వేడి వచ్చేసింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్న 5 నిమిషాలకు రైస్ అనేది అయిపోతుందండి. 5 నిమిషాలకు 75% ఒక వాయి తీసేయాలి. నెక్స్ట్ 80% ఇంకోసారి మొత్తం క్లోజ్ చేసేయాలి. 2 టైమ్సే వస్తుందండి ఇది, రైస్ ఎక్కువ రాదు. కాకపోతే ముగ్గురికి మాత్రం మంచిగా సరిపోతుందండి ఈ బిర్యానీ మాత్రం. చూడండి ఇప్పుడు రైస్ మొత్తం సన్నగా అయ్యి పొడుగ్గా వచ్చేసింది. అంటే ఇప్పుడు తీసేయాలి ఫస్ట్ వాయి. ఇప్పుడు తీసేసినాం కదండి, మొత్తం సెకండ్ టైం కూడా మొత్తం తీసేయాలండి.
ఇప్పుడు దమ్ము గురించి కూడా చెప్తానండి. దమ్ము వచ్చేసి 20 నిమిషాలు. అంటే ఫస్ట్ 5 నిమిషాలు మీరు ఏం చేస్తారంటే స్పీడ్గా పెట్టండి. తర్వాత పావు గంట వరకు చాలా స్లోగా గ్యాస్ పెట్టండి, అదే అవుతుంది. ఇంకొకటి, ఒకవేళ దమ్ము మనం అయిపోలేదు, వాటర్ ఉన్నాయంటే మాత్రం ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు చిన్న కప్పు సగానికి ఆయిల్ పోసుకోండి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. కొంచెం సజీరా వేసుకోండి, అయిపోతుంది. బ్రౌన్ ఆనియన్ కూడా కొంచెం పైనుంచి వేసుకోండి. నెయ్యి మాత్రం ఖచ్చితంగా పైనుంచి వేసుకోండి. సజీరా అండి ఇది. చెప్పాను కదండి, దమ్ము టైం 20 నిమిషాలండి. 20 నుంచి 25 నిమిషాల మధ్యన వస్తుంది. ఇది ఒకటి గమనించుకోండి. 5 నిమిషాలు హైగా పెట్టండి హాఫ్ కేజీకి. పావు గంట మాత్రం చాలా స్లోగా పెట్టండి. ఇప్పుడు దీని నుంచి మూత పెట్టాం కదండి, టైం కూడా చెప్పాను, ఆ టైం ఫాలో కండి. ఒకవేళ వాటర్ ఉన్నాయంటే మాత్రం 20 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టండి. ఇప్పుడు దమ్ము వచ్చినప్పుడు అలా పొగ బయటకు వస్తుందండి, అది ఒకటి గమనించుకోండి. సింపుల్ అండి, ఇంతేనండి. హాఫ్ కేజీ బిర్యానీ అనేది అయిపోయింది, ఇంతే. ఇక టోటల్గా అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ కూడా, చెక్కు చెదరలేదు రైస్. హాఫ్ కేజీ కూడా ఎంత బాగా వచ్చిందండి. వావ్, చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది, అలా ఉంటుందండి బిర్యానీ మాత్రం. లెగ్ పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది నేను చెప్పిన కొలతలతో. రైస్ కూడా కొంచెం కూడా పలుకులేదు, అంత బాగుంది రైస్ కూడా. వాటర్ కూడా లేవు. మన ఇంట్లో గ్యాస్ నుంచే చేసుకోవచ్చు అండి, ఇదేదో పెద్ద గ్యాస్ కూడా కాదు, ఇంట్లో గ్యాస్ నుంచే చేసుకోవచ్చు. బిర్యానీ అనేది అయిపోయిందండి, ఇంతేనండి. ఇది వచ్చేసి మటన్ బిర్యానీ అండి. ఇంకా మీకు ఫుడ్లో ఏ డౌట్ ఉన్నా సరే కానీ, ఎలాంటి బిర్యానీ కావాలన్నా సరే కానీ, మన ఛానల్లో అయితే కేజీ నుండి 1 కేజీ బిర్యానీ, 2 కేజీల బిర్యానీ, 8 కేజీల బిర్యానీలు, A to Z బిర్యానీలు ఉన్నాయండి. అలాగే వచ్చేసి ప్రాన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అన్ని రకాల బిర్యానీలు ఉన్నాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ సంబంధించిన ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయండి. మీరు ఒకవేళ మీకు ఎప్పుడైనా టైం ఉంటే మాత్రం నా ఛానల్ చూస్తూ అన్ని వంటలు చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీతో చెప్తాను. ఇదేనండి మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ కూడా చాలా వరకు చాలా మంది చేసుకున్నారు, చిన్న మైనస్ కూడా రాలేదు. దాంతోపాటు మటన్ బిర్యానీలో నేను కొన్ని సీక్రెట్స్ కూడా చెప్పడం జరిగింది, అవి ఎవరికి తెలియవు. అలాంటి సీక్రెట్స్ చేయబట్టి ఆ లెవెల్ అది చాలా లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంతవరకు ఒక్కరికి కూడా ఫెయిల్ కాలేదండి ఆ మటన్ బిర్యానీ. ఇది కూడా ప్రాన్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది ప్రాన్ బిర్యానీ కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి చేసి చూడండి. నేను ఒరిజినల్గా ఎలా ఉందో అలా చెప్తాను రెసిపీ. హోటల్లో ఎలా చేస్తారో, రెస్టారెంట్లో ఎలా చేస్తారో సేమ్ అదే విధంగా చెప్తాను, కొంచెం కూడా తేడా రాదు. అసలు ఈ రెసిపీలు చేసింది మీరేనా అనే విధంగా ఉంటుందండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.